నమస్తే అండి, నేను rajak. ఈ కుంభమేళాకి సంబంధించినటువంటి వీడియోలు బాగా వైరల్ అవుతున్నాయండి. ఇటీవల ఢిల్లీలో ఆ కుంభమేళాకి వెళతా అక్కడ ట్రైన్ రైల్వే స్టేషన్లో కొంతమంది ఒకళ్ళ మీద ఒకళ్ళు పడడం కారణంగా తొక్కిసలాట అయ్యి దాదాపు పద్దెనిమిది మంది చనిపోయినారనమాట. ఇది ఒకటి అనమాట. ఇక రెండో విషయానికి వస్తే కనుక ముంబై కావచ్చు, లేదంటే మరో ప్రాంతాల్లో కావచ్చు, కొన్ని కొన్ని ప్లేసెస్లో కావచ్చు, ఏవైతే ఈ ఉత్తరప్రదేశ్ ప్రయాగరాజ్కి వెళ్ళేటటువంటి ట్రైన్లు ఏవైతే ఉన్నాయో వాటిల్లో ఏసీ కోచ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ కూడా ఈ సో కాల్డ్ సనాతనీస్ అంతా కూడా ఏం చేస్తున్నారంటే అద్దాలన్నీ పగలగొట్టేస్తున్నారు అనమాట. ఎందుకన్నానంటే హిందువులే కదా సనాతన ధర్మాన్ని అవలంబిస్తున్నామని చెప్పేసి చెప్పేది కదా. మరి ఆ విధంగా ట్రైన్ అద్దాలు పగలగొట్టడం, ట్రైన్ని ఇష్టం వచ్చినట్టుగా బాదడం, దాన్ని విధ్వంసం చేయడం, అటుపక్క లోన ప్యాసింజర్స్ కూర్చున్నా సరే వాళ్ళ మీద అసలుకి ఇష్టం వచ్చినట్టుగా వాళ్ళ మీద దాడులు చేయడం, ఇది దేనికి సంకేతం? ఓహో, ఓన్లీ ఎవరైనా ముస్లిం పర్సన్ ఇలాంటివి చేసి ఉంటే కనుక ఇంకా దేశం తగలబడిపోయేదన్నమాట. అసలుకి ఎలా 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 అని చెప్పేసి ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేటోళ్ళు అనమాట. కానీ ఒక పక్కన అక్కడ అంత జరుగుతూ ఉంటే మరి వాళ్ళని ఏమాత్రం చర్యలు తీసుకుంటున్నారు, ఏం తీసుకుంటున్నారు నాకైతే తెలియదు. కానీ ఏంటంటే సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి వీడియోలు చూస్తూ ఉంటే అవంతా కూడా మన డబ్బే. ఈ నార్త్ స్టేట్స్ సరే, సౌత్ స్టేట్స్ వరకు పక్కన పెడితే, కులాలు మతాలు వర్గాల గురించి పక్కన పెడితే, నార్త్ స్టేట్స్లో ఈ పాన్ పరాగ్ బ్యాచ్ ఏదైతే ఉందో వీళ్ళు దైవ దర్శనానికి వెళ్తున్నారో, లేదంటే దేవుణ్ణి సందర్శించడానికి వెళ్తున్నారో, లేకపోతే అక్కడికి వెళ్ళి ఏమైనా లూటీలు చేద్దామని వెళ్తున్నారో తెలియట్లేదు. కానీ అరే తోటి ప్యాసింజర్లు సరే వాళ్ళు ముస్లింలు కాదు కదా, కూర్చున్న వాళ్ళలోన హిందువులే కదా, మనకి తెగ పౌరుషం ఉంటుంది కదా. మరి ఆ పౌరుషం ఏంది, ఏం చూపిస్తున్నారు, ఏం చెప్పాలనుకుంటున్నారు ఈరోజు మీరు సమాజానికి? ఇది క్వశ్చన్ ఇది క్వశ్చన్ చేస్తే మాత్రం తెగ బాధ అవుతుంది అనమాట. ఇప్పుడు సరే ట్రైన్లు లేవని చెప్పేసి చెప్తారు కొంతమంది. మరి ట్రైన్లు లేవంటే నువ్వు ఎవరిని క్వశ్చన్ చేయాలి? కేంద్ర ప్రభుత్వాన్ని క్వశ్చన్ చేయాలి. ఎందుకంటే స్టేట్ గవర్నమెంట్లో ఉండదు ట్రైన్స్ అనేవి, సెంట్రల్ గవర్నమెంట్ రైల్వే అనేది. మరి సెంట్రల్ గవర్నమెంట్ కింద రైల్వే ఉంటే నువ్వు ఎవరిని క్వశ్చన్ చేయాలి? నరేంద్ర మోడీని క్వశ్చన్ చేయాలి. అశ్విని వైష్ణవ్ చేసేలో ఎవరో ఉంటాడు, రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్, మరి ఏదో జైస్వాల్ ఏదో ఉంటాడు. సో మొత్తానికైతే ఆయన పేరు ఏదో కన్ఫ్యూజన్లో ఉంది, ఐష్ అశ్విని వైష్ణవ్ అనుకుంటా. సో మరి అతన్ని మీరు క్వశ్చన్ చేయాలి. మరి వెళ్ళి డైరెక్ట్గా వెళ్ళి ఆ ట్రైన్లు బద్దలు కొడితే, ట్రైన్లు ఇష్టం వచ్చినట్టు చేస్తే ఎంతవరకు సమంజసం, ఎంతవరకు కరెక్టు? అసలుకి ఈ పాన్ పరాగ్ బ్యాచ్ ఏ లెవెల్ అంటే ఒక పద్ధతి ఒక పాడు లేదు. అక్కడ మహిళలు ఉన్నారని కూడా లేరు, చిన్నపిల్లలు ఉన్నారని లేదు. నిన్న చచ్చిపోయినటువంటి ఇన్సిడెంట్లో ముగ్గురు చిన్నపిల్లలు ఉన్నారు, ముగ్గురు చిన్నపిల్లలు. ఒక పద్ధతి ఒక పాడు ఒక విధానం ఏం లేదు, ఇష్టం వచ్చినట్టుగా నోట్లో అంత వేసుకోవడం. అదే హిందూ ముస్లిం గొడవ అంటే మాత్రం ఇప్పటికి రెచ్చిపోయావు, చెలరేగిపోయేవాళ్ళు, అసలు దేశం అట్టుడికిపోయేది. మనమే కదా రైలు పగలగొట్టినాం కదా, ఏం కాదు కదా. అలా ఉంది పరిస్థితి ఈరోజు.